Tirupati జిల్లా sullurpeta మండలం kotapoluru గ్రామ పంచాయతీలో ఉన్న పెద్దన్న చెరువు వేలంపాటను వ్యతిరేకిస్తున్న గ్రామస్తులు చెరువు వేలంపాట నిర్వహించి బయట వ్యక్తులకు ఇవ్వడం వల్ల చెరువు కలుషితమై గ్రామస్తులకు రోగాలు వస్తున్నాయని, చెరువులో కలుపుతున్న కొన్ని కెమికల్స్ వల్ల చేపలు చనిపోవడం చూసిన తమకు వేలంపాటపై తీవ్ర వ్యతిరేకత ఉందని గ్రామస్తులు డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ రవీంద్రబాబు ముందు తెలిపారు. వేలంపాట సమయం గడుస్తున్నప్పటికీ ఎటువంటి అప్లికేషన్లు అందకపోవడంతో వేలంపాటని మరో తేదీకి వాయిదా వేస్తున్నట్లు రవీంద్రబాబు తెలియజేశారు. మరోవైపు గ్రామస్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెరువుకు సంబంధించిన వేలంపాటను నిర్వహిస్తే తాము తీవ్ర ఆందోళనకు దిగుతామని తెలియజేస్తున్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళిన నేను కూడా మాకు చెరువు ఏలం పాటగా వద్దని మేమందరమే అబ్జెక్షన్ చేస్తూ నీకు లెటర్ ఇస్తున్నాం సార్. దయచేసి మా విన్నపాన్ని మీరు మన్నించి చెరువు ఏలం పాట ఆపవలసిందిగా కోరుతున్నాం సార్. వద్దు ఏలం పాటగా వద్దు అని మేము తిరగబడుతున్నాం. వద్దు ఇప్పుడు ఈ చెరువు ఏలం పాట పాడి కోటపల్లి డెవలప్ చేయబల్లా, ఇంతకుముందు డెవలప్ లేదా? ఒక చెరువులోని చేపలకే వచ్చింది డెవలప్. చెరువు మీద ఉన్న కట్లు రావా? ఆ ఏలం పాట పంచాయతీలో లైట్లు లేవా? ఏం అడగాల చెప్పు. ఇంకా
చేపలు పట్టుకునేదానికి ఇది లేకుండా ఈ మాదిరిగా ఏలం పాడుతున్నారు. కానీ అది పాడకూడదని చెప్పి మేమేదో పట్టుకొని బతికే వాళ్ళమి, మాకు కయ్యాగాలం లేదు కాబట్టి మేము దాంతో కూడా బతికేవాళ్ళం కాబట్టి ఈ ఏలం పాట వద్దని చెప్పనేసి మేము మనవి చేసుకుంటున్నాము. మీకు దండం పెడుతున్నాం.
ఎకరాకు నలభై బస్తాలు అవుతున్న ధాన్యము ఇరవై ఐదు ముప్పై అవుతున్నాయి. అదే మాదిరిగా పశువులు గుడ్లు గుంజుకొని పోయిన మహిళలు అలర్జీతో బాధపడే ఒళ్ళు దద్దులు వచ్చేస్తున్నాయి. అందుకని నాకు న్యాయం సమకూర్చాలని సెలవు తీసుకుంటున్నాను.
పాట పాడడానికి, చేపలు ఏలం పాట పాడడానికి అధికారులు వచ్చారు. వాళ్ళ అధికారులను అడ్డుకున్నాము. మాకు kotapoluru గ్రామంలో చెరువుగా ఏలం పాట వద్దని మేము అధికారులను అడ్డుకున్నాము. అందులోకి చిన్న చేపలు వదిలి కెమికల్ పోసేస్తున్నారు. దానివల్ల పశువులు నీళ్లు తాగి పన్నెండు వేల పశువులు దాక్కున్నాయి. పద్నాలుగు గ్రామాలు నమ్ముకొని ఉన్నాము ఆ చెరువుని. మా ఆ చెరువు భూములు కూడా సౌరు బొంగిపోతున్నాయి. అందులో ఆ పంట కూడా దిగుబడి రావటం లేదు. దానికని అలర్జీ వచ్చేస్తుంది. దిగితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు చేపలు వదిలేటటువంటి అధికారులు. దానివల్ల దయచేసి ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము, మీరు ఈ చెరువుని మాకు పెద్దన్న గారి చెరువుని ఏలంపాటు లేకుండా చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఏలంపాటు జరిగేది కాదు. ఏదో డీడీ కట్టుకొని మీ గ్రామస్తులు పట్టుకొని తినండి అంటున్నారు. ఇప్పుడు ఇదేదో కొత్తగా వచ్చి ఏలంపాట పెడుతున్నారు బహిరంగంగా. అప్పుడు ఇంతకుముందు జరిగేది కాదు. మేము రెండు గంటల చూస్తాము. ఎవరు మేము మా అధికారంగా పెట్టాలంటే మేము దండం పెట్టి కూడా పత్రాలు కూడా మా ఐదు వందల మంది సంతకాలు పెట్టుకుని లెటర్ ఇచ్చాము, పంచాయతీ సెక్రటరీకి ఇచ్చాము. ఇప్పుడు వచ్చిన సార్కు కూడా ఇవ్వాలని రాస్తా ఉన్నాము. వాళ్ళు మేము పెట్టేది పెట్టేది మేము మీ మాట మేము వినమంటున్నారు అధికారులు.
పెద్దన్న గారి చెరువుకి పద్నాలుగు ముప్పై మూడవ ఫసలికి గాను వేలంపాట నిర్వహించేదానికి ప్రభుత్వం వారి మద్దతు ధర పొంది, అదేవిధంగా ఫిషరీస్ డెవలప్మెంట్ వారి వారి నుండి, అదేవిధంగా కమిటీ వారి నుండి ప్రతిపాదనలు తీసుకొని ప్రభుత్వం వారి మద్దతు ధర నిర్ణయం లక్ష లక్ష యాభై వేలు నిర్ధారించడం జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు డిపాజిట్ ఎవరు చెల్లించినందువలన తదుపరి తేదీకి వాయిదా వేయడమైంది. గ్రామస్తులు చెప్పేది ఏంటంటే గ్రామానికి వదలమంటారు. గ్రామానికి వదిలేదానికి మనకి ఎలాంటి అధికారం లేదు. వాళ్ళు ఏంటంటే చేపలు పట్టుకునే వాళ్ళు ఫిషరీస్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారన్నారు, అంటే కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు కోఆపరేషన్గా ఫామ్ అయ్యి ఒక సొసైటీ ఏర్పరచుకొని కలెక్టర్ దగ్గర ఎఫ్డిఓ దగ్గర ఉత్తర్వులు తెచ్చుకుంటే వాళ్ళకే ఇస్తారు. ఏదైనా కెమికల్స్ కలిపితే వాళ్ళు పాటను రద్దు చేసే అధికారం కూడా గ్రామ పంచాయతీకి ఉంది. ఆ కండిషన్స్ ఏంటంటే పాడే వారి దగ్గర రిజిస్టర్ అగ్రిమెంట్ చేసుకుంటాం. ఉత్తరోత్తర అతను ఏదైనా ఏదైనా పొరపాటు చేసినా కూడా అతని మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసేదానికి గ్రామ పంచాయతీకి అధికారం ఉంది. చెల్లించలేదు కాబట్టి తదుపరికి వాయిదా వేయడమైంది.